గుంటూరు కారం యూనిట్ని ఎంతో ప్రేమించే మీడియా మిత్రులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఇట్లా మా సినిమా నిన్న రిలీజ్ అయింది మీ అందరికీ తెలుసు జనాలు అందరూ బాగా ఆదరించారండి ఫస్ట్ డే కలెక్షన్స్ మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బెటర్గా ఉన్నాయి ఒక రీజనల్ తెలుగు సినిమాకి చాలా రోజులతో ఒక రీజనల్ తెలుగు సినిమా రిలీజ్ అయింది ఫ్యామిలీ సెంటిమెంట్స్తో దాన్ని జనాలు బాగా ఎంప్రెస్ చేశారు కొన్ని కొన్ని చోట్ల వన్ ఓ క్లాక్ షోస్ పడిన చోట్ల కొంచెం మిక్స్ వచ్చినాయండి నిన్న రాత్రి కానీ అవన్నీ నిన్న ఈవినింగ్ ఫస్ట్ షోలకి ఆ ఫస్ట్ షోలకి సెకండ్ షోలు వచ్చే టైంకి ఫ్యామిలీస్ అన్ని థియేటర్స్కి వచ్చిన తర్వాత అదంతా పాజిటివ్గానే మారిపోయింది చక్కగా ఫ్యామిలీతో వచ్చి పండగ రోజు ఎంజాయ్ చేసే సినిమా అండి దయచేసి భయపెట్టేసా పండగకి మీరు ఫ్యామిలీస్తో చక్కగా వచ్చి మహేష్ బాబు గారు త్రివిక్రమ్ గారు సినిమా ఎంజాయ్ చేయండి పాటలు ఫైట్లు కామెడీ సెంటిమెంట్ అన్నీ అన్ని ఎలిమెంట్స్ ఉన్న ప్రాపర్ పండగ సినిమా అండి దయచేసి మిగతా ఏమి మాటలు నమ్మకుండా మీరు ప్రాపర్గా థియేటర్ థియేటర్కి సినిమా చూడండి మీరు మీరు ఎంటర్టైన్ అవుతారని గ్యారంటీ నాది నేను చెప్తా